చాలా విలేజెస్లో అలా రాయిని కానీ చెట్లను కూడా పూజించే వాళ్ళు ఉన్నారు.
పూజిస్తారు, అవును,
అంటే నిజంగా ఆ పవర్ ఉంటుందా ఆ చెట్లకి కానీ ఆ రాయికి కానీ?
ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు ఒక వ్యక్తి ఒక వ్యక్తిని పేరుతో మనం పిలుస్తున్నాం, ఇప్పుడు ఒక వ్యక్తిని పేరుతో పిలుస్తున్నాం. ఇప్పుడు ఎందుకు పక్కన గుళ్ళో ఉండేటువంటి పూజారి దగ్గరికి మేము ఎందుకు వెళ్ళేది ఇంటర్వ్యూ కోసం? కిరణ్ శర్మ దగ్గరికి ఎందుకు వచ్చారు? దేనికి వచ్చారు? కిరణ్ శర్మ దగ్గరికి ఎందుకు వచ్చారు? ప్రతిదీ నేను సమాధానం మీ దగ్గర నుంచి ఆశిస్తాను నేను.
ఓకే.
అంటే కిరణ్ శర్మకి పది రకాల వైపు నుంచి పేరుంది కాబట్టి, అంటే ఆ కిరణ్ శర్మ అనేటువంటి పేరుకి వైబ్రేషన్ ఉంది కాబట్టి, కిరణ్ శర్మ పది ఛానళ్ళు కనిపించాడు కాబట్టి ఆయన మాట నెగ్గుతుంది, ఆయన మాట పది మంది వింటారన్నటువంటి భావనతో. సో లక్ష మంది చూడకపోయినా కనీసం ఐదు వేల మంది చూస్తారు, ఐదు వందల ఐదు వేల మంది చూస్తారు కాబట్టి ఆయన మాట మనకి బయటికి వెళ్తే కరెక్ట్గా వెళ్తున్నటువంటి భావంతో మీరు వచ్చారు. అదే మరి గుళ్ళో ఉండే అయ్యగారి దగ్గరికి ఎందుకు, ఆయన కూడా తెలుసుగా ఈ విషయాలు, నేను అడిగిన ప్రతి విషయం ఆయన తెలుసుగా, ఆయన దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు? There is no recognition, ఆ ఫేస్ రికగ్నేషన్ లేదు కాబట్టి వెళ్ళలేదు. అలాగే భగవంతుడైనటువంటి ఒక రాయిని మనం పూజిస్తే, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు పూజిస్తే ఆ రాయి దేవుడు అంటే ఒక వైబ్రేషన్ ఏర్పడుతుంది. ఎక్కడైతే పది మంది ఇక్కడ శక్తి ఉంది శక్తి ఉంది శక్తి ఉంది అంటారో అక్కడ శక్తి ఏర్పడుతుంది. దానికి శబ్దానికి బలం ఉందని చెప్పడం. ఎక్కడైతే ఒక దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటామో దేవాలయానికి శక్తి ఇంకా ఎక్కువ ఉత్పన్నమవుతుంది. అది సైంటిఫిక్ చెప్తోంది, సైన్స్ అదే చెప్తోంది. ఒక వలయంగా ఏర్పడినటువంటి ఒక గుడి చుట్టూ తిరిగితే ఒక అంత ఒక అంతరిక్షంలో వచ్చేటువంటి ఏకాత్మ భావన, ఒక ఆకర్ గురుత్వాకర్ష శక్తి బాగా పెరుగుతుంది ఆ యొక్క స్థలంలోంచి. ఆ స్థలంలో వచ్చేటువంటి గురుత్వాకర్ష గురుత్వాకర్ష శక్తిని మనం దేవుడు అంటున్నాం, వేరే వాళ్ళు శక్తి అంటారు. That that it only difference. దేవుడు శక్తి రెండే మాట, ఇంకో మాటలు ఏం లేవు అక్కడ. ఆ దేవుణ్ణి పూజించడం వల్ల వీళ్ళకి ప్రయోజనం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. ఆ మనశ్శాంతి కలుగుతుంటే ఆ రాయికి బలం ఎక్కువగా ఉంది. ఆ రాయిని కొలుస్తూ కొలుస్తూ కొలుస్తుండగా కొన్ని తరాల వరకు కొలిసరికి ఆ రాయికి శక్తి ఉత్పన్నం అవుతూనే ఉంటుంది కంటిన్యూగా. అలా అవుతుంది కాబట్టి దానికి మనం తప్పకుండా పూజ చేసి మనం దండం పెట్టుకునే ప్రయత్నం చేస్తూ మనం కోరికలు కోరిక అంటే కోరిక అంటే ఏమిటి, మనం చేయబోయే పనిని ముందుగా అమ్మవారికి చెప్పడం, అయ్యవారికి చెప్పడం, ఆ తర్వాత ఆయన నుంచి మనకి ఏదో ఇండికేషన్ వచ్చినట్టుగా మనం భావించి మనం మంచి పని చేయడం, మన పనిని పరిపూర్ణంగా పూర్తి చేసుకోవడం. ఓ దేవుడి వల్ల నాకు పని పూర్తయింది. దేవుడు ఏం చేశాడు, మనకి మంచి మనసుని బుద్ధిని కలిగిస్తాడు. ఆ మంచి మనసు బుద్ధి వల్ల నీకు చేసేటువంటి పనిలో విజయం సాధించే అవకాశం ఉంటుంది. మరి అందరికీ కాదు స్వామి, అందరంత భక్తే పూజ చేయరుగా.
అవునవును.
అందరంత భక్తి పూజ అయితే బాగానే ఉండి పాటికి మంచిగా ఉండేవాళ్ళం. అక్కడ భక్తితో బయటికి వచ్చిన మరుక్షణమే అరే మామా సినిమాకి వెళ్దామా, మామా మందుకు వెళ్దామా, మామా షోకి వెళ్దామా, ఇదే తప్ప నీకు ఎక్కడ ఉంది ఆ భక్తి నిరంతరంగా ఎక్కడ కంటిన్యూ అయింది? సరే ఇంటికి వెళ్దాం, అమ్మ నాన్నతో కాసేపు కూర్చుందాం, అమ్మ నాన్న నమస్కారం చేద్దాం, అమ్మ నాన్నతో కాసేపు మాట్లాడదాం, నా పరీక్ష గురించి ఆలోచిద్దాం, ఇవి లేవు. కానీ వాడు గుడి నుంచి బయట రాని మరుక్షణం ఫోన్ ఆన్ చేసి యూట్యూబ్ ఓపెన్ చేసి లేదా మెసేజ్ చేసి వాట్సాప్లో మామ ఎక్కడున్నావు, ఫలానా బార్ దగ్గరికి వచ్చేసి, లేదా మామ పోరి దగ్గరికి వెళ్దామా, తప్పుగా అనుకోకండి మీరు. ఇటువంటివి తప్ప నీకు పూర్తిగా ఇంటి వరకు నీ పుణ్యబలం ఎక్కడ తెచ్చుకున్నావు నువ్వు? తెచ్చుకోలే మనం. నీ ఇంటికి తెచ్చుకొని నీ తల్లిదండ్రులకు పాస్ చేసావా, నీ చెల్లెలకి పాస్ చేసావా, నీ అక్కకు పాస్ చేసావా, నీ అన్నకు, అంటే ఆ శక్తిని ఎవరికి పాస్ చేయగలిగావు నువ్వు?
ఓకే.
ఇది పాస్ చేయగలిగి నువ్వు ఈ కుటుంబ వ్యక్తం కూడా అలాగా భగవన్నామ స్మరణతో ఉంటే నీకు మంచి జరుగుతుంది, చెడు జరిగే అవకాశం లేదు. అదే దేవుడు చెప్తాడు, నీ కర్మ ఏదో చేస్తున్నావో అది నీకు తిరిగి తప్పకుండా ఇస్తానంటాడు ఆయన. నువ్వు చేసే కర్మను బట్టే నీకు ప్రతిఫలం ఉంటుంది అంటాడు. కానీ మనం దేవుడి దగ్గరికి వెళ్ళాం, అమ్మయ్య టెన్త్ పాస్ అయిపోతుంది సార్, దేవుడా టెన్త్ ఫస్ట్ క్లాస్ రావాలి, దేవుడు తదాస్తాడు దేవుడు కూడా అని ఏంటాడు, రైట్ నువ్వు వెళ్ళి ఎగ్జామ్ రాయమంటాడు. నువ్వు ఇంటికి వచ్చి ఇంట్లో దుప్పటిగా పడుకుంటే ఫస్ట్ ర్యాంక్ ఎందుకు వస్తుంది నీకు? నువ్వు కర్మ చేయలే కదా, నువ్వు కర్మ పూర్తి చేసి ప్రతిఫలం ఇస్తాడు ఆయన. నువ్వు పర్మిషన్ అడిగావు, తదాస్తు అన్నాడు, నువ్వు వెళ్ళి రాయాలి కదా పరీక్ష. కాబట్టి ఏదైనా సరే మన కర్మను పూర్తి చేసుకుంటే ఆ మీరు అన్నటువంటి మల్లమ్మకో ఎల్లమ్మకో తప్పకుండా దానికి, ఎందుకు నీటికి కూడా బలం ఉంటుంది, నీటికి కూడా శక్తి ఉంటుంది, తర్వాత చెట్టుకు కూడా శక్తి ఉంటుంది. చెట్టును కూడా మనం అంటే ప్రకృతితో మనం మమేకమై ఉంటాం.
ఓకే.
అంటే పంచభూతాలు అంటే అవే మనకి చెట్టు పుట్ట అన్నీ కూడా మనకి పంచభూతాలు లాంటివి. కాబట్టి ఈ పంచభూతాలను పూజించే మతం ఏదైనా ధర్మం ఏదంటే సనాతన ధర్మం మాత్రమే. ఇంకే ధర్మం కూడా పంచభూతాలని మీకు పూజించవు. ఒక సనాతన ధర్మం ఒకటే పూజిస్తుంది.
ఓకే.
గాలిని పూజిస్తాం మనం, గాలిని మనం మంత్రాలతో పూజిస్తాం, అగ్నిని పూజిస్తాం, ఆకాశాన్ని పూజిస్తాం, పృథివీదేవిని మాత్రం భూ భూమాతను పూజిస్తాం. ఇన్ని రకాలుగా పూజించే ధర్మం ఏదంటే సనాతన ధర్మం ఒకటే. మిగతా వాళ్ళెవరు ఆయా పేర్లతో వాళ్ళని పిలవరు, పూజనే చేయరు. అలాంటివన్నీ కూడా ఉంటాయి.